హాయ్ అండి, ప్రయాణం ఎక్కడికో అనుకుంటున్నారా? ఐదు నెలలు అవుతుంది సింహాద్రి అప్పన్న దర్శనానికి. మా నాన్నగారు మాకు విడిచిపెట్టి నెల రోజులు అవుతుంది. నేనైతే ఏ టెంపుల్స్కి వెళ్ళలేదు, గుడి కొండలు కూడా ఎక్కలేదు. ఈరోజు ఇంకా శనివారం చేసి అయితే సింహాద్రి అప్పన్న దర్శనానికి అయితే బయలుదేరానండి. ఇంకా గుండె అయితే చేయించుకుందాం అనుకున్నాను. మా ఫ్రెండ్స్ ఎవరు కూడా ఆడవారు గుండు చేయించుకోకూడదని అంటారు ఎప్పుడు కూడా. అందుకే కత్తిరలు ఇవ్వడానికి అయితే బయలుదేరాను బస్ మార్గంలోని. ఇంకా చిన్నప్పుడు ఎప్పుడో కొండ ఎక్కినట్టు గుర్తు మెట్ల మార్గంలో. ఇంకా ఇప్పటికైతే ఎక్కలేదు, ఇప్పుడు అంత ఓపిక కూడా నాకు లేదు. తొలిపావంచి దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని కొండ ఎక్కుతారు, చాలా మంచిది. ఇంకా మెట్లు కూడా కొత్తవి కడుతున్నారండి. మెట్ల మార్గం చాలా బాగుంటుంది. ఇంకా చందనోత్సవం ప్రారంభం అవుతుంది కదా, ఇంకా ఏప్రిల్ ఎండింగ్లో అయినట్లుగా ఉంది చందనోత్సవం. మేము కూడా ఖచ్చితంగా వెళ్తాము. ఇంకా కార్లు ఉన్న వాళ్ళు, బండ్లు ఉన్న వాళ్ళు కూడా ఇలా కొండ మార్గంలో వెళ్ళిపోతారు తెల్లవారిసరికి ఇది అప్పన్న దర్శనానికి. మేము కూడా ఎప్పుడు కూడా మరి మా వారితో కలిసి నేను వెళ్తాను ఖచ్చితంగా రెండు నెలలకు ఒక్కసారి. చూస్తున్నారా, చాలా బాగుంటుందండి. మేమైతే ఐదున్నరకు బయలుదేరాము, ఇంకా ఏడున్నర అయింది కొండ దగ్గరికి వచ్చేసరికి. ఇంకా ప్రశాంతంగా చల్లగా ఉంటుంది వాతావరణం కొండపైన మాత్రం, ఎంత ఎండగా ఉన్నా సరే. ఇంకా ఇదంతా జీడి చెట్లు గట్టా ఉంటాయండి. మా ఆయనతో బండి మీద ఎప్పుడు వచ్చినా ఈ జీడి జీడిపళ్ళు కాసే టైంలో ఖచ్చితంగా బండి ఆపించి జీడిపళ్ళు ఏరుకుంటాను, నాకు అంత ఇష్టము. ఇంకా కొండ మార్గం కూడా మనం బాగా ఎంజాయ్ చేయించవచ్చు, అంత బాగుంటుంది కొండ మార్గంలో. బస్సు బస్సులో వెళ్ళేటప్పుడు మేము వెళ్ళడం శనివారం అవ్వడం చాలా జనంతో జనం ఎక్కువగా ఉన్నారండి. బస్సులో కూడా జనం అస్సలు ఇంకా ఖాళీ లేదు. ఈ బుడ్డోడు చూస్తున్నాడా, బస్సు దిగినంత వరకు నన్ను చూసుకునే ఉండిపోయాడు. వీడికి కూడా గుండు చేస్తుందట వాళ్ళమ్మ. బస్సు అయితే అస్సలు ఖాళీ లేదు. మేము ముందుగా కాంప్లెక్స్ దగ్గర ఎక్కిపోవడం వల్ల అయితే మాకు సీట్లు అయితే దొరికాయి. ఇంకా మార్నింగ్ అవడం ఇంకా అప్పుడప్పుడే ఓపెన్ చేస్తున్నారు షాపులు, చూస్తున్నారండి. ఇంకా కొండకైతే వచ్చేసాము, దిగిపోయాము. ఇంకా తల మూడు కత్తిర్లు ఇవ్వడానికి అయితే బయలుదేరామండి. ఇంకా మేము నా ఫ్రెండు ఇంకా వాళ్ళ చుట్టాలు కూడా మూడు కత్తిర్లు ఇస్తానన్నారు. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది విరాట్ పర్వతం. ఇంకా కొండ చుట్టూ కూడా చాలా గుళ్ళు ఉన్నాయండి చూడడానికి. నేను పాత వీడియోలో పెట్టాను, ఎవరైనా కావాలంటే చూడండి. జనం ఇంకా అప్పుడే స్టార్ట్ అవుతున్నారు. చక్క ఎక్కడో చుట్టుపక్కల ఊర్లు కాదు, వేరే వేరే దేశాల నుంచి, వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు ఈ గుడికి. ఎక్కువగా ఒరిస్సా వాళ్ళు వస్తుంటారండి అప్పన్న దర్శనానికి. చూస్తున్నారా, ఇదేనండి పిఆర్ఓ ఆఫీసు. ఇక్కడైతే మనం మూడు వందల రూపాయల టికెట్ మనిషికి, ఒక టికెట్ మీద రెండు కూడా రాయించుకోవచ్చు. రిక్వెస్ట్ చేసి డైరెక్ట్గా గర్భగుడిలోనికే మనకి అలౌ చేస్తారు. ఎప్పుడైనా సరే ఇలా టికెట్ తీసుకోండి, మనం టికెట్ రేట్ అనుకోకంటే, ఎందుకంటే స్వామివారిని దగ్గరుండి దర్శనం చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, మనసు తృప్తిగా ఉంటుంది. ఇంకా ఈ మార్గంలో అయితే మనం కేశఖండనకాలకి వెళ్ళొచ్చండి.
ఇంకా శనివారం అయితే అసలు ఖాళీ ఉండదు. ఏడున్నరకే ఇలా ఉందంటే పదకొండు గంటలు చేసి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. మనం వెళ్ళిన మార్గంలో సోమవారికి ఇలా తులసిమాలలు అమ్ముతారు. ఇక్కడ ఎక్కువగా సంపంగి పూలు ప్రసిద్ధి. కొండపైన సంపంగి పూలు ఎక్కువ పండుతాయండి. చాలా మంచిగా ఉంటాయి. మంచి నాకైతే చాలా ఇష్టం, మా ఫ్రెండ్కి అయితే ఇంకా ఇష్టము. మీకు దూరంగా కనిపిస్తుంది కనిపిస్తుంది శివాలయము. ఇది పాత శివాలయము. అప్పన్న ఎప్పుడున్నారో అప్పటి నుంచి ఈ శివాలయం ఉందంటారు. ఇదైతే కేశఖండనశాల. కే మనం ఇంకా గుండు తీసుకున్న తర్వాత ఇది చిన్న రూమ్ అండి. రూమ్లు ఉంటాయి ఇక్కడ. మనకు స్నానాలు చేయొచ్చు, ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చు. చూస్తున్నారా, దూరంగా కనిపిస్తుంది కదా, అదైతే ఉత్తర ముఖద్వారము. ఇదే కేశఖండన శాలండి. ఇక్కడ ఒక సంపంగి చెట్టు ఉంది. నేనైతే రెండు పువ్వులు కోసేసాను, నాకు కొమ్మలు అందే దగ్గరికి. చూస్తున్నారా, ఇలా కొండ చుట్టూ సంపంగి చెట్లు చాలా ఉంటాయండి. ఇంకా మొక్కలు కూడా అమ్ముతారు. ఇంటికి వెళ్ళి మనం తీసుకుని వెళ్ళి పాతుకోవచ్చు చక్కగాను. మొక్క అయితే ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ చెప్తున్నారు. ఇదిగోటండి ఉత్తర ముఖద్వారం. పండగ టైంలో మనకి ఇటు సైడ్ ఓపెన్ చేస్తారు. కొండ చుట్టూ వాతావరణం చాలా బాగుంటుందండి. అయితే గుండుకి అయితే ఇంకా నలభై రూపాయలు తీసుకున్నారు టికెట్ ఒక గుండుకి. నేనైతే మూడు కత్తిర్లే ఇచ్చాను. నేను నాతో వచ్చిన మా ఫ్రెండ్ రాణిగారు వాళ్ళ చుట్టాలు కూడా ఇంకా మూడు కత్తిర్లు దేవుడికైతే ఇచ్చుకున్నాము. చూస్తున్నారండి ఎలా ఉందో. ఏడున్నరకి ఎంత జనం ఎక్కువ ఉన్నారు చూడండి. శనివారం అసలు ఖాళీ ఉండదు అప్పన్న దర్శనానికి. చూస్తున్నారండి ఎంత జనం. ఇంకా ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ గుండు ఇంకా అప్పన్నకే ఇస్తారు. ఇక్కడ నేను కూడా ఇంకా మూడు కత్తిలు ఇచ్చాను. ఎందుకో తెలియదు కానీ ఒళ్ళు చాలా బరువు అయిపోయిందండి. నాకు ఎప్పుడు కూడా అమ్మవారు ఒంటి మీదకి వస్తుంటారు. ఒళ్ళు మరి చాలా బరువు అయిపోయింది, నాకు ఎందుకో మరి తెలియలేదు ఆ ఆ క్షణంలో. అప్పన్నకైతే నేను మొక్కు తీర్చేసుకున్నాను. ఎందుకో నాకు అలాగ గుండు చేయించుకోవాలనుకున్నాను. మరి ఆ తండ్రి నాకు ఇంకా గుండు వద్దని సరే పెద్దలు, ఇంకా అందుకని మూడు కత్తిళ్ళు అయితే ఇచ్చేసానండి. ఇంకా స్థానానికి అయితే బయలుదేరాము. ఇంకా లేడీస్కి కానీ చక్క మంచి సదుపాయాలు ఉంటాయి, ఏం భయపడవసరం లేదు. మనం స్నానం చేసేటప్పుడు దారిలో ఇలాగ ఇలాగ షాపింగ్స్ కూడా ఉంటాయండి.
ఎక్కడి నుంచి వచ్చినా మనం సదుపాయాలు మాత్రం చాలా బాగుంటుంది. అప్పన్న దగ్గర ఏం భయం ఏం అవసరం లేదు మనకి. అక్కడ చూస్తున్నారా, స్నానాలు చేసుకో బట్టలు మార్చుకోవడానికి గదులు ఉన్నాయి, స్నానం చేసిన కొళాయిలు కూడా ఉన్నాయండి అదంతా. కానీ ఖచ్చితంగా ఇక్కడ మరి నీటి దార ఒకటి వస్తుంది. ఇది ఎక్కడి నుంచి వస్తుంది ఇంతవరకు ఎవరికీ తెలియదంట. దూరంగా కనిపిస్తుంది రామాలయము. అది కూడా స్వామివారు ఎప్పుడున్నారు అప్పటి నుంచే ఉందంటారు. పాత రామాలయము చాలా బాగుంటుందండి. నా పాత వీడియోలో పెట్టాను నేను. ఇంకా స్నానం చేసిన దగ్గర ఇలాగ అమ్మవారు, విఘ్నేశ్వరుడు, ఇంకా నాగపత్నులు అయితే ఉంటాయి. స్నానం చేసి మొక్కుకుంటారు ఇక్కడ. చూస్తున్నారా, అదేనండి నీటి దార ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఖచ్చితంగా ఒక చొక్కైన నీరు ఇలాగ వేసుకొని కొళాయిల దగ్గరికి వెళ్ళి స్నానం చేస్తారు. ఇలా మనం ఇక్కడ చేసుకున్నట్టే మనకి ఎటువంటి దోషాలున్నా పోతాయి, చర్మ రోగాలు రావంటారు. కాస్త నీళ్ళు కూడా తాగొచ్చు, అంత బాగుంటాయి. నేను కూడా శుభ్రంగా స్నానం అయితే చేసేసుకున్నాను. మా నాన్నగారి ఆత్మ ఎక్కడున్నా శాంతిగా ఉండాలని కోరుకున్నానండి మనస్ఫూర్తిగా. నా కుటుంబము, నా పిల్లలు అందరూ కూడా నాతో పాటు ప్రతి ఒక్కరు కూడా చల్లగా ఉండాలని స్వామివారికి మాత్రం మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా స్నానం అయితే చేసేసుకొని స్వామివారి దర్శనానికి అయితే బయలుదేరానండి. ఇంకా ముందుగా స్వామివారి దర్శనం ముందు శివాలయంకి వెళ్ళి ఇంకా స్వామివారి శివుణ్ణి అయితే దర్శించేసుకొని స్వామివారి దర్శనంకి అయితే బయలుదేరాను. ఇంకా లోనికి సెలవులు ఎలా లేవు కదా, సెల్ పాయింట్ దగ్గర సెలవులన్నీ పెట్టేసి స్వామివారి దర్శనం మాత్రం చాలా బాగా అయింది. స్వామివారికి మొత్తం గంధం మొత్తం ఇంకా ఇన్ని విడతలు అంటూ ఉంటాయి. పౌర్ణమి పౌర్ణమికి గంధం వేస్తారు. మనకి లక్షవారం పూట అయితే నరసింహ అవతారం పెడతారు. ఇంకా ఎప్పుడు కూడా గంధం రూపంలోనే స్వామిని మనం దర్శించుకోవచ్చు. ఒక్క చందనోత్సవం రోజునే నిజ స్వరూపం అయితే చూపిస్తారు. ఇంకా అన్ని విడతలు వేస్తారు. స్వామివారు మొత్తం మొత్తం రూపంలో మనం చూడొచ్చు ఇప్పుడు స్వామివారిని. ఇంకా చందనోత్సవం రోజు అయితే ఆ చందనం అంతా ఒలిచి మనకు నిజ రూపం అయితే చూపిస్తారు. ఎక్కడ ఉన్న సింహాద్రి అప్పన్న దర్శనము ఎప్పుడైనా సరే చేయించుకోండి, చాలా మంచిది, మనకు మంచిగా అవుతాయి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద బాంధవ అనాథ రక్షక గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద. తండ్రి నీ దర్శనానికి మళ్ళీ రప్పించి తండ్రి, నారాయణ నారాయణ. అందరూ ఆ అప్పన్న దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్.